చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఎల్లుండి ఇండియాకు రానున్నారు. మూడు రోజుల పాటు ఇండియాలో పర్యటించనున్నారు. భారత్ చైనా సరిహద్దుల్లో రెండు వేల ఇరవైలో జరిగిన ఘర్షణ తర్వాత రెండోసారి ఆ దేశ నేతలు పర్యటిస్తున్నారు. న్యూఢిల్లీ ఆహ్వానం మేరకు ఆయన భారత్లో పర్యటించనున్నారు. భారత్ చైనా సరిహద్దు సమస్యపై ఇరవై నాలుగో రౌండ్ చర్చలు జరపనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ జరుగుతున్నారు. కళ, మొత్తానికి వాంగ్ యీ పర్యటనతో భారత్ చైనాల మధ్య ఉన్న ఏదైతే డిస్టర్బెన్స్ ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయనుకోవచ్చా? ఎన్ని రోజుల పాటు ఉంటుంది? ఎలా ఉండబోతున్నాయి ఏర్పాట్లు?
సతీష్, అబ్సల్యూట్లీ రైట్. ఎందుకంటే మనకు దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత భారత్ చైనాకు మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఆ ద్వైపాక్షిక సంబంధాలు అనుకోవచ్చు, వివిధ విమానాల రాకపోకలు కానీ అంతర్జాతీయ సమస్యలు కానీ అన్ని కూడా ఆగిపోయినటువంటి ఒకటి. అయితే పలు రకాలుగా కూడా పలు దఫాలుగా ఇండియా తర్వాత చైనా మధ్య దేశాల మధ్య కూడా చాలా సమావేశాలు కూడా జరుగుతుంది. కానీ ముఖ్యంగా ఈ నెల ఆఖరులో ప్రధాని నరేంద్ర మోడీ చైనా పర్యటనకు వెళ్లనున్నారు. అక్కడ మనకు ఆ షాంఘై సహకార సంస్థ అయినటువంటి శిఖరాగ్ర సమావేశానికి అటెండ్ కాబోతున్నారు. ఆ సమావేశంలోనే చైనా అధ్యక్షునితో కూడా సమావేశం కాబోతున్నారు ఒక పక్క. అయితే ఎప్పుడైతే చైనా అధ్యక్షునితో సమావేశం అయ్యే కన్నా ముందుగా కొన్ని ముఖ్యమైనటువంటి ఇండియా చైనాకు సంబంధించినటువంటి వాణిజ్యపరమైనటువంటి అంశాలు అనుకోవచ్చు, విమాన అంటే విమాన సర్వీసులు కూడా ఆగిపోయినటువంటి ఎప్పుడైతే మనకి కరోనా వ్యాప్తి నుంచి అనుకోవచ్చు, అంతకన్నా మనకు ఏదైతే నియంత్రణ రేఖడి నియంత్రణ రేఖ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ సైనికుల మధ్యలో జరిగినటువంటి ఘర్షణల్లో అప్పటి నుంచి కూడా ఇరు దేశాల మధ్య కూడా ఆ సంబంధాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి. కానీ గత కొన్ని రోజుల నుంచి కూడా చైనా కూడా భారత్ కు సంబంధాలు పెట్టుకోవాలని పలు దఫాలుగా కూడా అంతర్జాతీయ వేదికల మీద అనుకోవచ్చు, ఇతర దేశాలతో కూడా చర్చించిన సందర్భాల్లో కూడా ఒక అడుగు ముందుకు వేయడంతో భారత్ కూడా ఖచ్చితంగా ఒక అడుగు ముందుకేసి ఏదైతే విదేశీ సంబంధాలకు ద్వైపాక్షిక సంబంధాల కొరకు కూడా సమావేశాలకు రెడీ అయ్యారు. అందులో భాగంగానే అంటే ఎల్లుండి మనకు పద్దెనిమిదవ తేదీన ఇక్కడికి ఇండియాకు రానున్నారు. అది ఇండియా ఆహ్వానం మేరకి ఇక్కడ విదేశాంగ మంత్రి ఇక్కడికి అంటే చైనా కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. భారత్ ఆహ్వానం మేరకి చైనా విదేశాంగ మంత్రి ఇక్కడికి ఇండియాకి వెళ్తున్నాడు అన్నటువంటిది ఒక ఎక్స్ లో పోస్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే దాదాపు మూడు రోజుల పాటు ఇప్పటికే పలుమార్లు కూడా దీనికి సంబంధించినటువంటి అంటే సమావేశాలు కూడా జరిపారు. కానీ మరొకసారి కూడా వాణిజ్యపరమైనవి ముఖ్యంగా తర్వాత విమానయానానికి సంబంధించినటువంటి రెండు ఇరు దేశాల మధ్య కూడా ఆగిపోయినటువంటి సర్వీ సర్వీసులను పునరుద్ధరించడము, ఆ అంటే ఒక అధ్యక్షుల మధ్య సమావేశానికి జరిపే కన్నా ముందుగా ముందుగా ఇక్కడ మనకు ఇరు దేశాలకు సంబంధించినటువంటి విదేశాంగ మంత్రులు ఇతర అధికారులు కూడా సమావేశం అవుతారు. అందులో భాగంగానే భారత్ ఆహ్వానించిన మేరకు ఇక్కడ విదేశాంగ మంత్రి ఇక్కడికి మూడు రోజుల పర్యటన నిమిత్తం ఇక్కడ చైనా ఇక్కడ ఇండియాకి రావడం జరుగుతుంది. అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవయో తేదీ వరకు కూడా ఈ సమావేశాలు జరుగుతున్నాయి. చాలా కీలకమైనటువంటి సమావేశాలు. ఆ తర్వాత ఈ నెల ఆఖరిలో ప్రధాని నరేంద్ర మోదీ చైనా పర్యటనకు వెళ్ళనున్నారు. కానీ ఏదైతే విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఏదైతే ఇరవై నాలుగవ రౌండ్ చర్చలు మాత్రము చాలా కీలకం కానున్నది. భారత్ అటు చైనా మధ్యలో ఏదైతే సంబంధాలకు ఆ ద్వైపాక్షిక సంబంధాలకు పునరుద్ధరణకు బీజం పడనుంది అని చెప్పవచ్చు Satish.
Right, thank you Kala.